ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ ప్రయాణిస్తున్నటువంటి విమానం సప్త ఋషి లోకాన్ని దాటి కాస్త ముందుకు వెళ్ళింది. అలా ముందుకు వెళ్ళి మరొక లోకానికి చేరుకున్నటువంటి శివశర్మకి ఆ లోకంలో మిసమిసలాడిపోతున్నటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి నక్షత్రం కనబడింది. ఏమండోయ్, ఈ దక్షిణ నక్షత్రాలకు భిన్నంగా మెరిసిపోతున్నటువంటి ఈ నక్షత్రం ఏమిటండి అని అడిగితే వాళ్ళన్నారు, ఈయనే ధ్రువుడయ్యా, ధ్రువ నక్షత్రం అంటారు దీన్ని. ధ్రువలోక ఉపాగస్తతో నయాతిథ్యమతవర్జిత. ఈ ధ్రువలోకం గురించి, ముఖ్యంగా ధ్రువుడి గురించి చెప్తాం వినవయ్యా శివశర్మ అని విష్ణుదూతలు ధ్రువుడికి సంబంధించినటువంటి చరిత్ర చెప్తున్నారు. పూర్వకాలంలో ఉత్తానపాదుడు అనేటటువంటి ఒక మహారాజు గారు ఉండేవారు. ఆ మహారాజు గారికి ఇద్దరు భార్యలు. వారి పేర్లు, మొదటి భార్య పేరు సురుచి, రెండవ భార్య భార్య పేరు సునీతి. సురుచికి ఒక కొడుకు పుట్టాడు, సునీతికి కూడా ఒక కొడుకు పుట్టాడు. ఇద్దరి భార్యలకు ఇద్దరు కొడుకులు దాదాపుగా ఒకేసారి పుట్టారు. అందువల్ల ఇద్దరి పిల్లలు కూడా సమాన వయస్కులు. ఉత్తానపాదుడికి ఇద్దరి భార్యలలో సురుచి అంటే కాస్త ప్రేమ ఎక్కువ. అలాగని సునీత మీద ప్రేమ లేదా అంటే సునీతి మీద కూడా ప్రేమ ఉంది, కానీ సురుచి అంటే కాస్తంత మక్కువ ఎక్కువ.
భార్యల మీద ఎలాంటి ప్రేమ అయితే ఉందో అలాంటి ప్రేమనే కొడుకుల మీద కూడా నటిస్తూ ఉంటాడు ఆయన. ఇంతలో ఒకనాడు తనకు కాస్త ఎక్కువ ఇష్టమైనటువంటి భార్య అయిన సురుచి కుమారుడు, అతని పేరు ఉత్తముడు, అత ఆ అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రి గారి తొడపైన కూర్చుని తండ్రి ప్రేమను అధికంగా ఆస్వాదిస్తున్నాడు. సునీతికి పుట్టినటువంటి కుమారుడు, వాడి పేరు ధ్రువుడు. అతనికి కూడా మా నాన్నగారి తొడపై కూర్చుని ఆడుకోవాలి అనేటటువంటి కోరిక పుట్టింది. తను కూడా పరిగెత్తుకుని వెళ్ళి నాన్నగారి తొడ మీద కూర్చుందాం అని అనుకుంటూ ఉన్నాడు. కానీ ఇంతలోనే ఉత్తానపాదుడి యొక్క పెద్ద భార్య ఆ సురుచి వచ్చి ఈ ధ్రువుడి యొక్క చెయ్యి పట్టుకుని బలంగా లాగి బలవంతంగా నేలపైకి విసిరికొట్టి, ఒరేయ్, నీకే గాని మీ నాన్నగారి తొడ మీద ఎక్కి ఆడుకోవాలి అనేటటువంటి కోరికే ఉంటే నువ్వు నా కడుపులో పుట్టాలిరా, నీకు ఆ అదృష్టం లేదు, అందుకని నువ్వు నా కడుపున పుట్టలేదు, నువ్వు దురదృష్టవంతుడివి, దురదృష్టవంతుడివైనటువంటి నీకు ఆయన తొడపై కూర్చునేటటువంటి అర్హత అదృష్టం లేదు పో అని నిందించింది. అప్పటికి వాడికి ఎన్నేళ్ళు అనుకున్నారు? ఆ కుర్రాడికి అప్పటికి ఐదు సంవత్సరాల వయస్సు. తను క్షత్రియపుత్రుడు. పెద్దమ్మ మాట్లాడినటువంటి మాటలు శూలాలు గుచ్చుకున్నట్లుగా మనస్సులో గుచ్చుకున్నాయి. పరిగెత్తుకుంటూ కళ్ళమ్మట నీళ్ల బాట నీళ్లు బొటబొట బొటబొటమని కారుస్తూ కన్నతల్లి అయినటువంటి సునీతి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, నాకు కూడా నాన్నగారే కదమ్మా, నేను కూడా ఉత్తముడిలాగే నాన్నగారి తొడపైన కూర్చుని ఆయన ప్రేమను ఆస్వాదించాలనుకున్నానమ్మా. కానీ అలా నాన్నగారి తొడ మీద కూర్చునేటటువంటి ప్రయత్నం చేస్తుండగానే పెద్దమ్మ సురుచి వచ్చి నన్ను నిందించిందమ్మా అని అక్కడ జరిగినటువంటి వృత్తాంతం చెప్పాడు. అమ్మా, నువ్వు చెప్పమ్మా, నాకు నాన్నగారి తొడ మీద కూర్చుని ఆయన ప్రేమను ఆస్వాదించేటటువంటి అధికారం లేదా అని దీనంగా ఏడుస్తూ అడిగితే జాలిగా అప్పుడు సునీతి ధ్రువుడి యొక్క తల నిమురుతూ అంటోంది, నాన్న, జీవితంలో ఒక సుఖం మనం అనుభవించాలన్నా ఒక దుఃఖం మనం అనుభవించాలి అన్నా దానికి మనం ఈ జన్మలోనో గత జన్మలోనో చేసుకున్నటువంటి పుణ్యపాప కర్మలేరా. పుణ్యకర్మలు గతంలో ఎక్కువగా చేస్తే సుఖం ఏర్పడుతుంది జీవులకి, పాపకర్మలు అతిగా చేసినటువంటి జీవుడు దుఃఖాన్ని అనుభవిస్తాడు. ఇదొక విధానం అయితే పుణ్యములో పాపము మరియు పాపములో పుణ్యము చేయడం కూడా ఉన్నది.
పుణ్యకర్మలు చేసినటువంటి ఫలితంగా ఉత్తమ జన్మ మనకు వస్తుంది. మళ్ళీ ఆ పుణ్యముతో పాటు పాపములు కూడా చేశాడు కాబట్టి ఆ ఉత్తమ జన్మలో కూడా దుఃఖం సంభవిస్తూ ఉంటుంది. పాపములు చేయడం వల్ల ఒక నీచ జన్మ వస్తుంది. దాంతోపాటుగా పుణ్యం కూడా చేశాడు కాబట్టి ఆ నీచ జన్మలో కూడా సుఖం వస్తుంది. మనం ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, ఏదో జన్మలో పాపం చేసుకున్నటువంటి జీవుడు ఒక కుక్కగా నీచ జన్మ ఎత్తుతున్నాడు. కానీ ఆ కుక్కగా పుట్టి ఒక యజమాని ఇంట్లో పెరుగుతోంది. సునీతి అంటోంది, అయితాత మహాబుద్ధే విశుద్ధేనాంతరాత్మన నివేదియామి తే సర్వం అవమానేమితిం కృతాః. నాయనా, నీ పెద్ద తల్లి నిన్ను అవమానించింది అని అది మనస్సులో పెట్టేసుకుని నీ బుద్ధిని పాడు చేసుకోకురా నాన్న, యథార్థాన్ని నీకు చెప్తున్నాను విను అని దివ్యమైనటువంటి వేదాంతాన్ని ఉపదేశం చేసి, సుఖదుఖాలు అనేటటువంటివి భగవంతుడు మనకు అనుగ్రహించేదాన్ని బట్టి ఉంటాయిరా. నిజానికి భగవంతుడు కూడా స్వతంత్రంగా తనకి తానుగా ఏదీ మనకి ఇవ్వలేడు. మనం భగవంతుణ్ణి శరణాగతి చేస్తే, ప్రభూ నాకున్నటువంటి కష్టాల్ని నువ్వు ఈడేర్చవయ్యా అంటే ఆయన ఏం చేస్తాడు? వీడికున్న కష్టాలు తొలగించాలి అంటే వీడేమైనా పుణ్యం చేసాడా అని చూస్తాడు. బ్యాంకులో క్యాషియరు స్వయంగా నాకు అన్నయ్యే, నా అకౌంట్లో డబ్బులు లేవు, పాస్బుక్ పట్టుకెళ్ళి అన్నయ్య ఒక ఇరవై వేలు ఇస్తావా అని అడిగామనుకోండి, వెంటనే కంప్యూటర్ సిస్టంలో మన అకౌంట్ నెంబర్ కొట్టి చూసి, తమ్ముడు నీ అకౌంట్లో బ్యాలెన్స్ జీరోరా, అందుకని నేను ఇప్పుడు ఇవ్వలేను అని అంటాడు. అంటాడా లేదా? లోకంలో ఈ ఉపమానం ఎలా ఉంటుందో అలాగే మనకు మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి విషయంలో భగవంతుడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ జీవుడు నా దగ్గరికి వచ్చాడు, వీడి అకౌంట్లో ఏమైనా పుణ్యకర్మలు ఉన్నాయా లేవా అని. ఏమాత్రమైనా పుణ్యం ఉంటేనే వాడికి ఫలాన్ని ఇస్తాడు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.